అన్నా రేట్లు చెప్పు.
పంతొమ్మిదిన్నర చెప్తున్నాను, పద్దెనిమిది వేలకి ఇస్తున్నాను.
పద్దెనిమిది వేలకా? ఎన్ని తెచ్చినావు మొత్తము?
మొత్తం డెబ్బై ఐదు తెచ్చిన,
డెబ్బై ఐదు తెచ్చినావు. ఎన్ని అమ్మినాయి?
ముప్పై ఐదు అమ్మున్నా.
ముప్పై ఐదు అమ్మేసినావు.
అమ్మేనా.
ఓకే, మనకి జత అయితే పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు.
ఓకే, ఎక్కడి నుంచి తెచ్చినావు ఇవి?
ఇవి పావులు
పామూరు. ఓకే, నెల్లూరు అవతల
నెల్లూరుకి అవతల అవతల
పీలేరు మార్కెట్లో ఉంటాయి కదా.
ఉంటాయన్నా.
ఓకే, చెప్తున్నావు కదా?
పదహారున్నర చెప్తున్నాడు, పద్నాలుగున్నర కడుగుతున్నారు.
పదహారున్నర పద్నాలుగున్నర కడుకుతున్నారు.
పద్నాలుగున్నర కడుగుతున్నారు పది పిల్లలు.
ఎన్ని తెచ్చినావు మార్కెట్కి?
మా డెబ్బై పిల్లలు.
డెబ్బై. మీ పేరు?
వెంకట సుబ్బయ్య.
వెంకట సుబ్బయ్య. ప్రతి వారం అయితే వస్తారు ఫ్రెండ్స్. ఇది పీలేరు మార్కెట్ కూడా వస్తాయి ఇవే పిల్లలు.
రేపు పీలేరు మార్కెట్.
చూడండి, మొత్తం డెబ్బై పిల్లలు తెచ్చినాడంట. ఇంకా ఉన్నాయి. ఇంకా ఎన్ని ఉంటాయి తాత మొత్తము?
డెబ్బై పిల్లలు మొత్తం.
ఇంక ఎన్ని ఉన్నాయి?
ఇంకా అరవై యాభై ఐదు ఉంటాయి. లెక్కేలా ఇప్పుడు.
ఇదో ఇవంతా వాళ్ళవే.
జాతికి సంబంధించినవి మొత్తం ఇంకా యాభై పిల్లలు అయితే ఉన్నాయి.
ఎంత చెప్తున్నావు తాత?
పదమూడున్నర చెప్తాను బాబు.
పదమూడున్నర వెయ్యా?
పదమూడున్నర అయ్యా.
లాస్ట్ వీక్ అంటే ఈ వీక్ చిన్నపిల్లలు కదా ఇవే?
చిన్నపిల్లలు చిన్నపిల్లలు నెల్లూరు పిల్లలు, జాతి పిల్లలు ఇవి.
ఓకే, అవునులే,
మీకు ఎప్పుడు కావాలన్నా మా దగ్గర ఉంటాయి.
ఉంటాయిలే.
శుక్రవారము గూడూరులో, శనివారం తిరుపతి, ఆదివారం పీలేరు. మూడు వారాల్లో నువ్వు ఫోన్ చేస్తే ఆ సరుకు మేము తెప్పిస్తాం తెప్పిస్తాం
ఈ ఎక్కడికైనా సరే తెప్పిస్తారు. ఒకవేళ మీకు కావాలన్నా కూడా స్టాక్ అయితే తెస్తారు పలానా ప్లేస్కి అని చెప్పినా కూడా. అంటే తిరుపతి, గూడూరు, పీలేరు, ఈ మూడు మార్కెట్.
ఆ పీలేరు. మళ్ళీ మిగతా రోజుల్లో కూడా మీరు ఫోన్ చేస్తే మా ఇంటి దగ్గర ఉంటాయి, ఆడేస్తాం.
అవునులే,
మూడు వారాలు నీకేం కావాలన్నా మాకు చెప్పారంటే మేము గ్యారంటీకి ఇస్తాం తప్పనిసరిగా.
ఓకే,
అర్థమైందా?
అర్థమైందిలే.
మీకు ఎప్పుడు కావాలన్నా, మీకు డబ్బులు వచ్చినప్పుడు కావాలన్నప్పుడు రండి, మీ దగ్గర సరుకు ఉంటుంది, ఎప్పుడు కావాలన్నా ఇస్తాం.
ఓకే, ఎప్పుడు కావాలన్నా ఇస్తారు, మరి మార్కెట్కి వచ్చినా ఇస్తారు. మనకి మన సబ్స్క్రైబర్లకు తగ్గిస్తారు కదా.
మార్కెట్కి వచ్చి ఇస్తాం. ఓ తగ్గించిస్తాం మేము,
ఓకే, ఎండ్ల కాడికి పోతే ఇంకా తగ్గుతుంది మనకి, బాడీ అంతా ఉండవు కాబట్టి
ఇంకా తగ్గుతుంది. బేరంలో బేరంలో వస్తే బేరంలో పది రూపాయలు అటు ఇటు చేస్తాం.
చేస్తాం.
మనిషి అనేది గుర్తింపు.
అవునులే
మేము ఎక్కువ చెప్పేసేది తరిమేసే జనాలు అంత లేదు.
అవునులే.
కరెక్ట్గా ఉంటుంది బేరము, మేము కరెక్ట్గా ఇస్తాం. అర్థమైందా? అప్పుడు కూడా డబ్బు కట్టేయాలా, అప్పుడు కూడా డబ్బు క్యాష్ ఇవ్వాలి చేస్తాం.
ఓకే, మనకి అప్పుడే అప్పటికప్పుడే అయితే మనకి ఎన్ని కావాలన్నా సరే ఇవ్వడం అయితే జరుగుతుంది ఇక్కడ.
ఓకేనా? అది అవును.
ఓకే.